హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శౌర్య వల్ల అమ్మ ఈ విధంగా చెప్తూ ఉంటుంది. అమ్మ రామ, నీ చేతులతోటి కాఫీ పెట్టివ్వమ్మా అని ఈ విధంగా శౌర్య వల్ల అమ్మ ఈ విధంగా చెప్తూ ఉంటుంది. ఇక రామ మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. అయ్యో అంతేనమ్మా, రామలక్ష్మి పెట్టిస్తుంది అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే కిచెన్లోకి వెళ్ళినాక రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది రామలక్ష్మి, కాఫీ పెట్టు అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఈ విధంగా శౌర్యకు చెప్తూ ఉంటుంది. సార్ నాకు కాఫీ పెట్టడం రాదు సార్ అని ఈ విధంగా రామలక్ష్మి చెప్పగానే, అయ్యో రామలక్ష్మి కాఫీ పెట్టడం రాదు కదా, అంతే కదా, నీ చేతుల మీది నేను పెట్టిస్తాను అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి కాఫీ పెడుతూ ఉంటుంది. రామలక్ష్మి నువ్వు ఇలా వెళ్తే మా అమ్మకు డౌట్ వస్తుంది, కొద్దిగా నీళ్లు చల్లుకుంటే నీకు స్వెట్ వచ్చిందని అనుకుంటారు, నువ్వు చాలా కష్టపడ్డావని కూడా అనుకుంటుంది మా అమ్మ అని ఈ విధంగా శౌర్య చెప్తూ ఉంటాడు. ఇక కాఫీ శౌర్య వాళ్ళ అమ్మకు రామలక్ష్మి ఇస్తూ ఉంటుంది. అమ్మ రామలక్ష్మి, నువ్వు పెట్టించిన చాయ్ అమృతంలాగుందమ్మా అని ఈ విధంగా శౌర్య వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరగబోతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.